అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఉగ్రవాదుల్ని తయారు చేయడం, టెర్రరిస్ట్ మేకింగ్ యూనివర్సిటీ ఇది. ఇక్కడ అసలైనటువంటి సూత్రధారి, పాత్రధారి, కర్త కర్మ క్రియ అంతా ఎవడంటే జావాద్ అహ్మద్ సిద్దికి. మధ్యప్రదేశ్లో పుట్టాడు. అహల్య యూనివర్సిటీలో ఈ ఇండస్ట్రియల్ అలాగే ప్రొడక్ట్ డిజైనర్గా బీటెక్ పూర్తి చేశాడట. ఆ తర్వాత ఢిల్లీకి మకాం మార్చుకున్నాడు. ఢిల్లీలో జామియా మిలియా యూనివర్సిటీలో చేరి ఇంజనీరింగ్ లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి ఇలా అల్ ఫలాహ్ యూనివర్సిటీని స్థాపించాడు. అల్ ఫలాహ్ యూనివర్సిటీ కంటే ముందు అనేక విధాలుగా ఈ అల్ ఫలాహ్ పేరుతో ఎన్నో వ్యాపార సామ్రాజ్యాలు మొదలుపెట్టాడు. ఎంతో మంది దగ్గర ఫండింగ్ తీసుకున్నాడు అనమాట. 1997లో అక్కడ అల్ ఫలాహ్ కాలేజీని స్థాపించి 2011లో దీన్ని యూనివర్సిటీగా తీర్చిదిద్దాడు. 2097 నుంచి కూడా ఎంతో మంది దగ్గర ఫండింగ్ తీసుకొని ఎంతో మందిని మోసం చేస్తే అప్పుడు అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ 2004లో విడుదలయ్యాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విడుదలయ్యాడు. అలాగే 2005లోనేమొచ్చేసి బెయిల్ మంజూరైంది. అప్పటి వరకు బెయిల్ మంజూరు అవ్వలేదు. ఈ అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఉన్నంత వరకు బెయిల్ మంజూరు అవ్వలేదు. తర్వాత 2005లోనేమొచ్చేసి బెయిల్ మంజూరైంది. ఆ తర్వాత అల్ ఫలాహ్ కాలేజీని యూనివర్సిటీగా మార్చాడు 2011లో. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే. అక్కడ ఎంతో మంది పెట్టుబడులు మోసం చేస్తే అక్కడేమొచ్చేసి ఫరీదాబాద్లో పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడట. దానికి కూడా అల్ ఫలాహ్ హౌస్ అని పేరు పెట్టాడు. అల్ ఫలాహ్ అంటే విజయం, శ్రేయస్ అంట అరబిక్లో. అందుకు ఆ పేర్లు పెట్టుకొని మొత్తం ఎంతో మంది స్టూడెంట్స్కి రోల్ మోడల్గా తనను తానే తీర్చిదిద్దుకొని హిందూ అమ్మాయిల్ని అబ్బాయిల్ని మోసం చేసి, ముఖ్యంగా అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఇస్లాంలోకి మారే విధంగా, అంటే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ అనే పేరుతో ఎన్నో లక్షలు విలువ చేసేటటువంటి ఈ ఎడ్యుకేషన్ని ఫ్రీగా ఇస్తాను అని చెప్పి మెడికల్ చదువుతున్నటువంటి హిందూ అమ్మాయిల్ని మతం మార్చడం, అలాగే అక్కడ ముస్లిం అబ్బాయిలు ఎవరైతే ఈ ఉగ్రవాదం మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, ఎవరైతే అగ్రెసివ్గా ఉంటారో హిందుత్వం మీద, భారతదేశం మీద, వాళ్ళని క్యాష్ చేసుకుని వాళ్ళందరినీ కూడా హైర్ చేసుకుని ఉగ్రవాదులుగా తయారు చేయడం మొదలుపెట్టాడు. వీడికి ఫండింగ్ కూడా బయట దేశాల నుండి వచ్చేది. మన దేశంలో కూడా యూనివర్సిటీకి ఏదైతే ఒక స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు ఆ విధంగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇస్తున్నారుగా, మనం ఎందుకు కాంగ్రెస్ని నిందించాలి? అప్పుడేనేంటి, ఇప్పుడు ఇవ్వట్లేదండి. ఆ విధంగా ఇంత దారుణాలకు ఒడిగట్టారు. యూనివర్సిటీలు తయారు చేసి మరి ఈ విధంగా ఇన్ని దారుణాలు చేస్తే ఇంకా యూనివర్సిటీలు కంటిన్యూ అవుతాయి చూడండి. అది మా దౌర్భాగ్యం. మరి ఈ బీజేపీ ప్రభుత్వంకైనా మరి సిగ్గు లజ్జ ఉంటే ఇమీడియట్లీ దాన్ని బ్యాన్ చేయాలి. లేకపోతే ఆ రూల్స్ అని ఈ రూల్స్ అని దాన్ని ఇంకా వాళ్ళ పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి, వీళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. ఎవడైతే నేరం చేశాడో వాడిని మాత్రమే అరెస్ట్ చేయాలి, కానీ మిగతా యూనివర్సిటీలో చదువుతున్నటువంటి వారందరూ కూడా నాశనం అయిపోతారు కదా, వాళ్ళ చదువులు ఏంటి మధ్యలో అయిపోతాయి కదంటే ఏదో ఒకటి చేయండి. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ వేరే కాలేజీలో యూనివర్సిటీలో చేర్పించండి. ఒక యూనివర్సిటీని ఆపితే ఒక ఉగ్ర సంస్థ ఆగిపోతుందంటే దానికంటే కావాల్సింది ఏముంది? లేదు చట్టం ఒప్పుకోవడం లేదు, రాజ్యాంగం ఒప్పుకోవడం లేదంటే రాజ్యాంగాన్ని మార్చాలి. మరి దానికి కావలసినటువంటి బలం కూడా మనకు ఉండాలి, అది కూడా కాదనలేము. రాజ్యాంగాన్ని మార్చడం అంత ఈజీ ఏం కాదు, కానీ చట్టాలు మారాల్సిందే. చట్టం మారకపోతే మన దేశం మారదు.